అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ ములక్కాయ కోడిగుడ్డు. కావలసినవి: ఒక 2 ములక్కాయలు ఇలా కట్ చేసుకోవాలి. గుడ్లు ఉడకబెట్టుకున్న గుడ్లు ఒక 6, ఉల్లిపాయలు 4 సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు ఒక 4 సన్నగా కట్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, నూనె. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నాం కదా, నూనె పోసుకుందాం. కర్రీకి సరిపడ్డ నూనె. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్. ఉల్లిపాయలు వేగేటప్పుడే ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. అప్పుడు తొందరగా మగ్గిపోతాయి ములక్కాయ కూడా. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. గుడ్లకి మనం ఇలాగా పిన్నిస్తో ఘాటు పెట్టుకుంటే కూరలో వేసినప్పుడు ఉప్పు కారం కూడా గుడ్లకు పడతాయి. చాకుతోనైనా పెట్టుకోవచ్చు, పిన్నిస్తోనైనా పెట్టుకోవచ్చు ఘాట్లు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుందాం. ఇలా వాటర్ పోసుకుని ఉల్లిపాయ మగ్గిపోయింది, ములక్కాయ కూడా లైట్గా మగ్గింది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు మనం గుడ్లు ఫ్రై చేసుకోవాలి కర్రీలోకి. ఇలాగా గుడ్లన్నీ వేసేసుకుందాం. ఈ గుడ్లు లైట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కర్రీ కూడా మనకు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా గుడ్లు ఫ్రై చేసుకుంటే మనం చూసారు కదా, ములక్కాయ టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. 2 టీ స్పూన్లు కారం కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, గుడ్లు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. కర్రీ కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు పోసేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఈ గుడ్లు దీంట్లో వేసేసుకుందాం. ఒకసారి ఇదంతా ఇలా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. చూసారా నూనె ఎలా తేలుతుందో. ఇప్పుడు కర్రీ అయిపోవచ్చింది. 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం.
ములక్కాయ కోడిగుడ్డు కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.